The practices are so robust that none can do a mistake there. And it's an autonomous body. The government has no involvement in it. And yet we take pride in the operations of the board, because the board is, the practices in those practices practiced in TTD are such renowned practices. So please understand the situation, take clarity on the situation, and then try and project what is to be projected, rather than getting carried away with the drama what Chandrababu Naidu is trying to do for his own political ends. Thank you.
Sir, Andhraprabha నుంచి మస్తాన్ రావు సార్.
లడ్డు వ్యవహారం కనుక కేవలం వైసీపీ ఈ 100 రోజుల పాలన హైలైట్ చేయకుండా ఉండటం కోసం టీడీపీ తీసుకొచ్చిందని చెప్తున్నారు. అదే కాకుండా రాజకీయంగా వైసీపీని ఒక వర్గానికో ఒక మతానికో దూరం చేసే ప్రయత్నం కూడా జరుగుతుందని ఏమన్నా అనుమానం ఉంది?
Peru Ramesh, unfortunate Ramesh, ఏం చేద్దాము, రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉన్నాం.
Ramesh గారు.
ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ TV5, ఓ Chandrababu, వీళ్ళంతా ఒక ఉన్మాదస్తులు, ఉన్మాదంతో బాధపడుతూ ఉన్నారు. Unfortunate thing. నిజంగా ఈ ధర్మమేనా? ఇప్పుడు రాజకీయంగా నువ్వు కొట్లాడాలనుకుంటే, పోరాటం చేయాలనుకుంటే చెయ్యి, బంగారంగా చెయ్యి, మేమంతా కూడా ఆహ్వానిస్తున్నాం. ప్రజలకు మంచి చెయ్యి, ప్రజలకు ఫలాన్ని చేస్తానని చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు, చేసిన ఆ మంచి చేసి ప్రజల్లో మన్ననలు పొందు. కానీ ఇదేం రాజకీయాలు? ఒక అబద్ధాన్ని సృష్టించడం, ఆ అబద్ధాన్ని అమ్మడం, ఆ అబద్ధం ద్వారా మనుషుల మీద బురద జల్లడం, ఎంత మటుకు ధర్మం ఇది?
సార్, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మీద డిక్లరేషన్ ఇవ్వలేదని, అన్యమత ప్రచారం కొండ మీద జరిగిందని, మీరు ప్రసాదం తీసుకునే విషయం కానీ, ఆర్టీసీ టికెట్ల వెనకాల.